Ram Talk తిరిగి స్వాగతం. 52 ఏళ్ల యోగి రాజకీయాల్లో పెను సంచలనం. 2017లో మోడీ యోగిని సీఎంగా చేసినప్పటికీ ఆయన గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. ఆయన ఏదో కాషాయ దుస్తులు ధరించే ఓ సన్యాసిగానే అందరూ భావించారు. అఫ్కోర్స్ ఆయన అప్పటికే 6 సార్లు ఎంపీగా ఎలక్ట్ అయ్యాడు గోరఖ్పూర్ నుంచి. అయినా ఆయన ఏంటంటే యోగి గోరఖ్పూర్ మఠాధిపతిగా పేరుగాని 6 సార్లు ఎంపీగా ఎలక్ట్ అయినా ఆ ప్రాంతంలో వాళ్ళకి తెలిసాం కానీ మనలాంటి మిగతా యూపీ తప్పితే మిగతా దేశంలో పెద్దగా పాపులారిటీ లేదు. యూపీలో కూడా ఒక పర్టికులర్ ఆ ఏరియా వరకే, ఆ గోరఖ్పూర్ చుట్టుపక్కల వరకే. సో మరి ఒక్కసారి ఆయన 2017 ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వరుసగా రెండోసారి కూడా 22లో ముఖ్యమంత్రి కావటం, ఇటీవల కాలంలో ఉత్తరప్రదేశ్లో ఎవరు రెండోసారి కాల కంటిన్యూస్గా. నిజానికి చెప్పాలంటే యోగి ఆర్ఎస్ఎస్ స్కూల్ ఆఫ్ థాట్లో పెరిగిన వ్యక్తి కాదు, అది కూడా మనం మర్చిపోవద్దు. ఆర్ఎస్ఎస్ ఏ రోజు సభ్యుడు కాదు ఆయన. అలాగే ఇటీవల కాలంలో ఆయన నిన్నటికి నిన్న ఏంటి ఆయన మీద టీవీల్లో విపరీతంగా చర్చలు జరుగుతున్నాయి. ఏంటి, హిందువులందరూ ఐక్యం కావాలని పిలిపించాడు అనేది, పోలరైజ్డ్ పర్సన్ అని చెప్పి టీవీలో చర్చలు జరిగినాయి. అయి ఉండొచ్చు, నేను కాదంటలేదు. దానికి కారణాలు ఆయన దగ్గర ఉండే కారణాలు ఆయనకు ఉన్నాయి. మొత్తం మీద మీడియాలో వివాదాస్పదమైంది అది. ఒక విధంగా యోగి ఇంకో విధంగా బుల్డోజర్ బాబాగా కూడా చాలా ప్రసిద్ధి చెందాడు. బుల్డోజర్ బాబాగా యోగి మాటలు చేతలతో యోగికి మద్దతుదారులు విపరీతంగా పెరిగారు. అలానే యోగిని ద్వేషించే వాళ్ళు కూడా విపరీతంగా పెరిగారు. రెండు కూడా బాగా గట్టిగా ఉన్నటువంటి పరిస్థితి. అయినా రాజకీయాలు ఎలా ఉన్నా పక్కన పెడదాం, కొద్దిసేపు రాజకీయాలను పక్కన పెడదాం. నా టాపిక్ ఏంటంటే ఇవాళ యోగి ఎందుకు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతాడు, ఇది నా పాయింట్. వచ్చే ఎన్నికల్లో గెలిచినా గెలవకపోయినా శాశ్వతంగా నిలిచిపోతాడు. అఫ్కోర్స్ ఉన్నదన్నట్టు మాట్లాడటం ఆయన నైజం. దానివల్ల వచ్చే రిపర్కేషన్ ఎలా ఉంటాయనేది లెక్కలోకి తీసుకోకుండా మాట్లాడేస్తాడు ముందు. అంటే మనసులోని మాట లోపల దాచుకో. రాజకీయ నాయకులు జనరల్గా బయటకు తెలియదు మనసులో ఏముందనేది, కానీ ఈయన తెలిసిపోతూ ఉంటుంది. ఆయన లోపల ఒకటి బయట ఒకటి లేదు. అలాగే యూపీని లాలెస్ స్టేట్ నుంచి లా అబైడింగ్ స్టేట్గా తయారు చేయగలిగాడు.
అదొక ఘనకార్యం ఆయన చేసింది. ఇందుట్లో అందరూ అనుకుంటున్నట్టుగా తరతమ భేదం ఏం లేదండి ఆయనకి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ముస్లింలకు వ్యతిరేకంగానే ఆయన బుల్డోజర్లు ప్రయోగించాడు అనుకుంటున్నారు, ముస్లింలకు వ్యతిరేకంగానే ఎన్కౌంటర్ల పేరుతోటి చంపేశారంటున్నారు. కానీ అలా జరగలేదండి. ముస్లిమ్సే కాదు, అగ్రవర్ణాలు బ్రాహ్మణులతో సహా ఎవరు మాఫియా డాన్ ఉంటే వాళ్ళందరూ కూడా హతమైపోయారు. ఎవరు మీరు అన్యాయం చేస్తే వాళ్ళకి వ్యతిరేకంగా ప్రభుత్వ అస్త్రాలను ఉపయోగించాడు, ఎవరిని కేర్ చేయాల. అదే ఆయనకున్నటువంటి నిజాయితీ. అయితే ఇవన్నీ అంటే ఒక ఇప్పటిదాకా ఇవన్నీ ఒక ఎత్తండి. చరిత్రలో ఎందుకు నిలిచిపోతాడంటే నాకున్నటువంటి కారణం ఒకే ఒక్కటండి, మిగతా అన్నీ కాదు. యూపీ ఆర్థిక స్థితిని గతిని మార్చాడు, మిగతా అన్నీ కాదు. యూపీ ఆర్థిక స్థితిని గతిని మార్చాడు. యూపీ అనగానే మనకేం గుర్తుకొస్తుందండి? రెండు రాష్ట్రాలు ఈ దేశంలో అతిపెద్ద జనాభా రాష్ట్రం, అది గుర్తుకొస్తుందేమో. రెండు అతి పేదరికం ఉన్న రాష్ట్రాల్లో రెండోది బీహార్ తర్వాత. నిన్నటిదాకా ఆ పేరు ఉండేది దానికి, ఇవాళ అది మారిపోతా ఉందన్నమాట. రోజు రోజుకి 2017లో యోగి వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది అంగలేస్తూ ముందుకెళ్తా ఉంది. చరిత్రలో నిలిచిపోయే పద్ధతుల్లో మౌలిక సౌకర్యాల కల్పన జరుగుతుంది. మౌలిక సౌకర్యాల్లో అన్ని రాష్ట్రాల కన్నా వెనకున్నటువంటి ఉత్తరప్రదేశ్ ఇవాళ దేశంలోని అతి కొద్ది అగ్రగామి రాష్ట్రాల్లో ఒకటిగా తయారవుతుంది. అవి ఏంటి ఒక్కసారి చూద్దామండి. నేను ఎందుకనంటే మొత్తం ఆయన చేసిన పనులను చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ముఖ్యంగా నాకు 3-4 చెప్తానండి మౌలిక సౌకర్యాలు. దాంట్లో బిగ్ టికెట్ ప్రాజెక్ట్స్ ఇందుట్లో అన్నీ ఉంటాయి. బిగ్ టికెట్ ప్రాజెక్ట్స్లో ఇప్పటికే ఆయన వచ్చిన తర్వాత అమల్లోకి వచ్చినాయి, ఉపయోగంలోకి వచ్చినాయి చూసుకుంటే ఇవి చూసుకోండి. పూర్వాంచల్ ఎక్స్ప్రెస్, బుందేల్ఖండ్, ఢిల్లీ మీరట్ ఎక్స్ప్రెస్, నోయిడా ఇటీవలే అయింది. నోయిడా IT పరిశ్రమలు, IT ఆధారిత పరిశ్రమలు 91,457 కోట్లతోటి కొన్ని కొన్ని ప్రారంభమైనవి, కొన్ని శంకుస్థాపన జరిగినాయి. అందుట్లో ప్రధానంగా డేటా సెంటర్లు 30,000 కోట్లు, సెమీ కండక్టర్ది ఆ అనుమతి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు, అనుమతి కోసం వెయిట్ చేస్తున్నారు. దాదాపుగా 47,000 కోట్ల రూపాయలు టార్క్ semi conductors, sci-fi infinite space limited వీళ్ళయి మరి యోగి హయాంలో వచ్చిన బిగ్ టికెట్ ప్రాజెక్ట్స్. సరే, తర్వాత నోయిడా దగ్గర కట్టే జేవార్ అంతర్జాతీయ విమానాశ్రయం 2025 లోపలే ప్రారంభం కాబోతుంది. అతిపెద్ద ప్రాజెక్టు, దాదాపు ఇది కూడా 30,000 కోట్లు దీనికి ఒక్కొక్క దానికి. గంగా ఎక్స్ప్రెస్ వే అది దాదాపుగా ఇది కూడా డిసెంబరు అంటే జనవరిలో మీకు మహాకుంభమేళ జరగబోతుంది, దానికి ముందే దీన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఇది సెకండ్ లార్జెస్ట్ ఎక్స్ప్రెస్ వే ఈ రోజుకి. ప్రాజెక్ట్ కాస్ట్ 37,350 కోట్లు. అలా గోరఖ్పూర్ లింక్ ఎక్స్ప్రెస్ వే కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది, ఇంకా ప్రారంభానికి దగ్గరగా ఉంది అది. Delhi Ghaziabad Meerut rapid rail transport system. మన మెట్రోలు సిటీ లోపల ఉంటాయి, ఇది ఢిల్లీ నుంచి మీరట్ కంటే సిటీకి సిటీకి ఇంటర్ కనెక్టివిటీ కింద ర్యాపిడ్ రైల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ develop చేశారు. అందులో ఇప్పుడు సగం అయిపోయింది. ఇది కూడా చాలా పెద్ద ప్రాజెక్టు, దాదాపు 30,000 కోట్ల ప్రాజెక్టు సగం అయింది, సగం ఇంకా కావాలి. గాజియాబాద్ నుంచి మీరట్ అంటే యూపీలో ఉన్న పోర్షన్ అయిపోయింది, ఢిల్లీ టు గాజియాబాద్ ఇంకా జరుగుతూ ఉంది ఇప్పుడు, అది కూడా వచ్చే సంవత్సరంలో కంప్లీట్ అయిపోతూ ఉంది. తర్వాత green power hydrogen power generation project, ఇవి నిర్మాణంలో ఉన్నాయి, దాదాపు 25,000 కోట్ల రూపాయలతోటి జరుగుతూ ఉన్నాయి. ఢిల్లీ తర్వాత మీకు ఢిల్లీ డెహ్రాడూన్ ఎక్స్ప్రెస్ వే 13,000 కోట్లతోటి 2025 ఫస్ట్ క్వార్టర్లో ఇనాగ్రేట్ కాబోతుంది, ప్రారంభం కాబోతుంది. తర్వాత అయోధ్య అభివృద్ధి ప్రాజెక్టు. ఈ అయోధ్య అభివృద్ధి ప్రాజెక్ట్ అంటే రామ్ టెంపుల్ ఒక్కటే అనుకోవద్దు. రామ్ టెంపుల్ పేరుతోటి ఇవాళ అక్కడ టూరిస్టులు వస్తున్నారు. ఆ రోడ్లు వెడల్పు కావటంతో పాటు రైలు స్టేషన్లు, రోడ్లు, కొత్తగా అంతర్జాతీయ విమానాశ్రయాలు రాకపోవటం, రింగ్ రోడ్డు, ఇంకా అనే కొత్త సిటీ ఒకటి వస్తూ ఉంది అక్కడ. సో అసలు అదొక కొత్త ప్రాజెక్ట్ అనమాట, అలా డెవలప్ అవుతా ఉంది. గోరఖ్పూర్ సిలిగురి ఎక్స్ప్రెస్ వే, ఇది ఒక చాలా అతిపెద్ద ప్రాజెక్ట్ కింద రాబోతా ఉంది. 519 కిలోమీటర్లతో 32,000 కోట్ల రూపాయలతోటి గోరఖ్పూర్ నుంచి చికెన్ నెక్ సిలిగురి వరకు. దానివల్ల ఈశాన్య భారతం మొత్తం ఢిల్లీకి రావటానికి చాలా ఈజీ యాక్సెస్ ఏర్పడుతుంది. అట్లనే తర్వాత మీకు లక్నో కాన్పూర్ ఎక్స్ప్రెస్, రెండు జంట నగరాలు, ఆల్మోస్ట్ 2025 ఫస్ట్ క్వార్టర్లో అది కూడా ప్రారంభమవుతుంది. కాన్పూర్ రింగ్ రోడ్డు అది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్గా వస్తుంది, 2025 ఫస్ట్ క్వార్టర్లో అది కూడా ప్రారంభమవుతుంది. వారణాసి నుంచి కలకత్తాకి ఎక్స్ప్రెస్ వే పడతా ఉంది. యూపీలో తక్కువ ఉండొచ్చు, కానీ లింక్ వారణాసికు చాలా మంచి ఉపయోగం జరగబోయే ప్రాజెక్ట్ అది. Agra Gwalior express cabinet approval కూడా అయిపోయింది, సెంట్రల్ క్యాబినెట్, అది కూడా జరుగుతూ ఉంది. తర్వాత గ్రేటర్ నోయిడా ఫిలిం సిటీ, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గ్రేటర్ నోయిడా ఫిలిం సిటీ అసలు నార్త్లో మనకి బాంబే, బాలీవుడ్, టాలీవుడ్, మన దగ్గరది చెన్నై, ఇటువంటి అసలు ఎక్కడా లేవు నార్త్లో. మొట్టమొదటిసారి గ్రేటర్ నోయిడాలో ఫిలిం సిటీ ఇప్పుడు ఆల్రెడీ టెండర్ అయిపోయింది. బోనీ కపూర్ భాగస్వామ్యంతో అది 6 నెలల్లో వర్క్ స్టార్ట్ కాబోతుంది. కొత్తగా ఫిలిం సిటీ రాబోతుంది. అట్లానే నోయిడా, గ్రేటర్ నోయిడా ఈ రెండు కట్టినయే. అట్లానే ఇప్పుడు దానికి ఎడిషనల్గా కాకపోతే అది ఇంకా అటువైపు గాజియాబాద్ వైపు ఎన్సీఆర్లో భాగంగా ఇంకో కొత్తగా న్యూ నోయిడా సిటీ రాబోతా ఉంది. అట్లనే న్యూ ఆగ్రా సిటీ రాబోతుంది ఆగ్రాకి దగ్గరలో. ఆర్బిటల్ రైల్ ప్రాజెక్టు ఢిల్లీ చుట్టుపక్కల western peripheral road, eastern peripheral road ఉంది. ఈస్టర్న్ పెరిఫెరల్ రోడ్డు అంటే ఉత్తరప్రదేశ్ మొత్తంలో వెళ్తుంది. దానికి 13,000 కోట్లతోటి ప్రాజెక్ట్ ఆల్రెడీ డిపిఆర్ దశలో ఉంది. గోరఖ్పూర్ షామ్లీ ఎక్స్ప్రెస్ వే, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఇది గోరఖ్పూర్ నుంచి షామ్లీ దాకా ఉత్తరాన లేదు, బాగా ఉత్తరప్రదేశ్లో ఉత్తరాన వెళ్తుందన్నమాట. ఇది చాలా అతిపెద్ద ఎక్స్ప్రెస్ వే కాబోతుంది, అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది కూడా 30,000 పైచిలుకుంది. ఆగ్రా లక్నో ఆ పూర్వాంచల్ లింక్ ఆల్రెడీ ఉన్నాయి కదా, దాన్ని కలుపుతూ ఒక లింక్ ఎక్స్ప్రెస్ రాబోతుంది. ఎందుకు నేను ఇవన్నీ చెప్తున్నానంటే ఇవన్నీ వచ్చే తర్వాత అసలు ఉత్తరప్రదేశ్ అభివృద్ధి చెందిన రాష్ట్రాల జాబితాలో చేరబోతుంది. అది నా పాయింట్ ఇక్కడ. అది యోగి యొక్క చరిత్ర సృష్టిస్తుంది. అది అసలు ఎక్స్ప్రెస్ వేలు ఎన్ని ఉన్నాయో తెలుసా అండి? మొత్తం ఒకసారి చెప్తాను నేను టూకీగా. ఇప్పటికి ఉపయోగంలో 6 ఎక్స్ప్రెస్ వేలు ఉన్నాయి. రేపు ఈ సంవత్సరంలోనే ఇంకా 2 ప్రారంభం కాబోతున్నాయి. ఎందుకంటే అది గంగా ఎక్స్ప్రెస్ వేను, ఇంకోటి లక్నో కాన్పూర్ ఎక్స్ప్రెస్ వే అనుకుంటా. 3 2025లో ప్రారంభం కాబోతున్నాయి. నిర్మాణంలో 3 ఉన్నాయి, డిపిఆర్ దశలో 3 ఉన్నాయి. మొత్తం 17 ఎక్స్ప్రెస్ వేలు. ఎయిర్పోర్ట్స్ తెలుసా ఎన్ని ఉన్నాయో? ఇప్పటికి ఉపయోగంలో 15 ఉన్నాయి. 15లో 4 ఇంటర్నేషనల్, 11 డొమెస్టిక్. నిర్మాణంలో 4 ఉన్నాయి. ఒకటి ఇంటర్నేషనల్ నోయిడా ఇందాకనే చెప్పింది, డొమెస్టిక్ 3, భూసేకరణ దశలో 2 ఉన్నాయి. మొత్తం 21 విమానాశ్రయాలు ఈయన టర్మ్ అయిపోయే లోపల ఉంటాయండి. మెట్రోలు ఎన్ని ఉన్నాయో తెలుసా? ఇప్పటికి ఉపయోగంలో 7 ఉన్నాయి, నిర్మాణంలో 1 ఉంది, ప్రతిపాదనలో 7 ఉన్నాయి, మొత్తం 15 ఉన్నాయండి. ఇవి నేను కేవలం టూకీగా చెప్తున్నా మీకు. ఎన్ని ఉన్నాయో రైల్వే ప్రాజెక్టులు, తర్వాత రోప్వేలు, బ్రిడ్జిలు, వాటర్ వేసు, ఇవి కాక అసలు మీకు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, అసలు మామూలు కాలేజీలు అయితే లెక్కలేదు. ఇవన్నీ ఈయన టైంలో జరిపినటువంటి ప్రగతి ఇదంతా కూడా. తర్వాత అంటే ఎన్నికల సమయానికి 2027 ఈయన టర్మ్ అయిపోయేటప్పటికి 10 సంవత్సరాల్లో ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్కి ఇంత మౌలిక సౌకర్యాలు కల్పించలేదు. అప్పటికి జీడిపిలో రెండో రాష్ట్రంగా యూపీ మారబోతుంది.
ఒకనాడు యూపీని బీమార్ రాష్ట్రం అంటే ఆ ట్యాగ్ మారిపోయి అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మార్పు చెందబోతా ఉంది. మోస్ట్ హ్యాపెనింగ్ స్టేట్గా చరిత్రలో నిలవబోతా ఉంది. అయితే దీనివల్ల ఎన్నికల్లో గెలుస్తాడా yogi adityanath అంటే అది ఎవరు చెప్పలేరు. ఎన్నికలకి అభివృద్ధి కేవలం అభివృద్ధే ఒక బేసిస్ కాదు ఎప్పుడూ కూడా. వాజ్పేయి ఓడిపోయాడు, బాగా చేశాడు ఆయన టైం 5 సంవత్సరాలు. కాబట్టి ఎన్నికలకు వచ్చినప్పటికీ ఎన్నో కారణాలు ఉంటాయి. మొన్న లోక్సభ ఎన్నికల్లో కూడా చాలా తక్కువ వచ్చినాయి yogi adityanath బీజేపీకి. సో కాబట్టి ఎన్నికల్లో గెలుస్తాడా లేదో అని నేను చెప్పలేను, కానీ నెక్స్ట్ ఎన్నికలకు చాలా టైం ఉంది కాబట్టి ఇప్పుడు నుంచి అనవసరం. కానీ ఒకటి మాత్రం, ఎన్నికల్లో గెలిచినా లేకపోయినా yogi adityanath ఉత్తరప్రదేశ్ చరిత్ర చెప్పేవాళ్ళు ఎవరైనా యోగికి ముందు యోగికి యోగి నుంచి అని చెప్పాల్సినటువంటి పరిస్థితి, అలా లిఖించాల్సినటువంటి పరిస్థితిని యోగి కల్పించాడు. అందుకే ఉత్తరప్రదేశ్కి ఆయన చరితార్థుడయ్యాడు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.